కిలోమీటర్ల లోపలికి వెళ్ళిపోతారు. ఈ రోజు మనం ఆ ట్రాకింగ్ సిస్టమ్ పెడితే చేపలు ఎక్కడున్నాయో ట్రాకింగ్ లో మనకు తెలుస్తుంది, అక్కడికి వెళ్ళి పట్టుకోవచ్చు. ఒకవేళ సముద్రంలో ఉండేటప్పుడు ఏదైనా సరే సడన్ గా వాతావరణంలో మార్పులు వచ్చి సైక్లోన్లు తుఫాన్లు వస్తే ఇమీడియట్ గా అలర్ట్ చేస్తుంది. సైక్లోన్ వస్తుంది ఇన్ని గంటల్లో, దీనివల్ల ఇబ్బంది అవుతుంది, ఇమీడియట్ గా మీరు ఒడ్డుకి చేరండి అని అలర్ట్ చేసే సిస్టమ్ ఇందులో ఉంది. ఇది ఒక మంచి సిస్టమ్. నాలుగు వేల ఐదు వందలు ఇచ్చారు, పదకొండు వందల చిల్లర ఇప్పుడు బిగించాం. రేపు డిసెంబర్ నెలాఖరికి ఈ నాలుగు వేల ఐదు వందలు పూర్తి చేసి మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి అడిగి దాన్ని కూడా తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ఏదైతే ప్రధానమంత్రి మనకి ఒక మంచి స్కీమ్ పెట్టారు, మన రాష్ట్ర ప్రభుత్వం వాటా పెట్టి ఐదు సంవత్సరాల అధ్యక్ష ఒక్క వల ఇవ్వలేదు, వల కుట్టుకోవడానికి సూది ఇవ్వలేదు, దారం ఇవ్వలేదు, ఒక బోట్ ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు అధ్యక్ష. మొత్తం డిపార్ట్మెంట్ అంతా కూడా కొలాప్స్ చేశారు. మాట్లాడితే మేము వేట నిషేధ సమయానికి చంద్రబాబు నాయుడు గారు ఐదు వేలు ఇస్తే నేను పదివేలు ఇస్తున్నానని ప్రతిసారి పేపర్లో యాడ్స్, టీవీలో యాడ్స్, డబ్బా కొట్టుకోవడమే చూశాను తప్ప మత్స్యకారులకి ఎటువంటి సహాయం చేయలేదు. ఈవేళ మా ఎమ్మెల్యే గారు అడిగారు, మా నియోజకవర్గంలో ఉన్నారు, మొన్ననే రెండు కోట్ల రూపాయలు మీ పోస్ట్పేట మండలంలో ఏదైతే వేట జరిగేటప్పుడు సముద్రం కోటకు గురవుతుందో డ్రైన్స్కి కానీ అవన్నింటికి మొన్న మంజూరు చేశాం. ఇప్పుడు డీజిల్లో కూడా బయోడీజిల్ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాం. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దీని మీద ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద పెడుతున్నాం. అందులో మీరు అడిగినటువంటి దాన్ని కూడా పెట్టడానికి నేను కృషి చేస్తాను. ఈరోజు మీ దగ్గర కూడా ఒక జెట్టి కానీ ఫిష్ ల్యాండింగ్ సెంటర్ కానీ ఏదో ఒకటి ఉండవలసిన అవసరం ఉంది. తప్పనిసరిగా నేను ఒకటే మాటిస్తున్నాను, ఆర్థికంగా చాలా సమస్యలు ఉన్నాయి, ఉన్నప్పటికీ కూడా నిలదొక్కుని నేను మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు మత్స్యకారులు మన దగ్గర సంపద ఉంది, వసతులు కల్పన లేక వారికి సరైనటువంటి అవకాశాలు ఇవ్వక గుజరాత్కి, మహారాష్ట్రకి, ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం లేకుండా ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ ప్రభుత్వం సహాయ సహకారాలు తీసుకొని ఇక్కడే అన్ని వసతులు ఇచ్చి నేను కార్యక్రమం చేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి అధ్యక్ష, మేనిఫెస్టోలో మాటిచ్చాం, ఏదైతే మత్స్యకారు భరోసా పదివేల నుంచి ఇరవై వేలు చేస్తామని. నేను మంత్రి అయిన తర్వాత మొత్తం రివ్యూ చేశాను అధ్యక్ష.
ఇచ్చాపురం నుంచి నెల్లూరు వరకు ఎవరైతే వేటకెళ్తారో వాళ్ళకి ఇవ్వలేదు, ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళకి ఇవ్వలేదు, అర్హత లేని వాళ్ళకి ఇచ్చారు, అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చారు, ఇవ్వలేదు. అందులో పార్టీలు చూశారు. ఈ రకంగా ఆ స్కీమ్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి. నేను డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇచ్చాను. మళ్ళీ రాష్ట్రంలో మత్స్యకార భరోసా మీద డీటెయిల్గా మీరు సర్వే చేయండి. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. నాలుగు రోజులు ఆలస్యమైనా పర్వాలేదు, తప్పనిసరిగా ఇద్దామంటే సర్వే జరుగుతుంది అధ్యక్ష. ఒరిజినల్ గా రేపు ఇరవై ఒకటవ తారీఖున ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం ఉంది. ఆ రోజే ఇవ్వాలని చెప్పి ఆలోచించినప్పటికీ సర్వే జరుగుతుంది. నేను మాటిస్తున్నాను, అతి తొందరలోనే మత్స్యకారులకి ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిందో ఆ హామీ కూడా త్వరలో నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు అన్ని విషయాల మీద, చాలా విషయాల మీద ఇంకా మాట్లాడవలసిన అవసరం ఇంకో సందర్భంలో చెప్తాను. తప్పనిసరిగా ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ రాష్ట్రంలో గ్రోత్ ఇంజిన్ అయితే ఏదైతే చెప్పామో దానికి అన్ని అవకాశాలు ఇచ్చి ఉపయోగించుకుంటామని మీ ద్వారా సభ్యులకి, రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకార సోదరులందరికీ తెలియజేస్తున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు, ఇది ఇంపార్టెంట్ సబ్జెక్ట్ కాబట్టి ప్రత్యేకమైన చర్చ పెట్టండి సార్. ఇదో సమయం తీసుకొని వన్ అవర్ అంత తీసుకొని ఇస్తాం. మరి మీరు సభను పొడిగించుకుంటే టూ డేస్ పొడిగిద్దాం, ఇద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఫార్టీ అండి. మినిస్టర్ గారు, గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు.
అధ్యక్ష, ఏ ప్రశ్నకి అవునండి. బి ప్రశ్నకి ఎస్హెచ్జి బృందాల్లో ఉన్న గృహ నిర్మాణ లబ్ధిదారులకు ముప్పై ఐదు వేల బ్యాంకు రుణ మంజూరు కోసం సదుపాయాన్ని ప్రభుత్వం కల్పించడమైంది. సదరు మొత్తాన్ని లబ్ధిదారులు లబ్ధిదారులు వార్డు సచివాలయాల ద్వారా డిపాజిట్ చేయడమైనది. ఇప్పటి వరకు ముప్పై ఒక్క వెయ్యి రెండు వందల డెబ్బై నాలుగు మంది లబ్ధిదారులు మొత్తాన్ని జమ చేయడమైనది. సి ప్రశ్నకి మొత్తం డిపాజిట్ చేసిన ముప్పై ఒక్క వెయ్యి రెండు వందల డెబ్బై నాలుగు మంది లబ్ధిదారుల్లో ముప్పై వేల ఎనిమిది వందల ఇరవై ఐదు గృహాలు పునాదులు వేయబడినవి మరియు గృహ నిర్మాణం ఈ వివిధ దశల్లో ఉంది అధ్యక్ష. దాదాపు ఏడు వేల ఇల్లు పూర్తి చేయటం జరిగింది అధ్యక్ష. మిగతావి పునాది దశల్లో, ప్లింత్ బీమ్ దశల్లో, తర్వాత రూఫ్ లెవెల్ దశల్లో ఉన్నాయి అధ్యక్ష. వీటన్నిటిని కూడా డి ప్రశ్నకి ఇవన్నీ కూడా కొంచెం స్పీడప్ చేసి మా మార్చి కల్లా, మార్చి రెండు వేల ఇరవై ఆరు కల్లా పూర్తి చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తాం అధ్యక్ష.
నాయుడు గారు, గణబాబు గారు.
అధ్యక్ష, మంత్రి గారు ఈ వన్ సెంట్ పట్టాస్లో హౌసింగ్ నిర్మాణానికి సంబంధించి మా విశాఖ నగరంలో ముప్పై ఒక్క వేలకు సంబంధించినటువంటి పట్టాలు ఇవ్వటమే కాకుండా ఇల్లు నిర్మాణం మొదలు పెడితే అందులో రెండు వేల ఏడు వందలు మాత్రం పూర్తయ్యాయని చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష, ఉడా నుంచి అక్కడ సేకరించినటువంటి ల్యాండ్స్లో లెవెల్ చేసి ఈ నిర్మాణాలు మొదలుపెట్టారు అధ్యక్ష. మీకు తెలుసు, గతంలో నగరాల్లో టిడ్కో హౌసెస్, ఒక నాణ్యమైన ఇల్లు నగరానికి చేరువలో వారి ఉపాధి దెబ్బతినకుండా ఇళ్ల నిర్మాణం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో నిర్మాణం చేపట్టిన సంగతి మీకు గుర్తు చేస్తున్నా అధ్యక్ష. ఈ అర్బన్ ఏరియాస్లో ఉండేటువంటి వారికి ఇల్లు వచ్చేటప్పటికి మాకు కోండ్రం, కుంచంగి, మా నియోజకవర్గంలో అయితే అనకాపల్లి అవతల ఒక సుమారు ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఈ ఇళ్ల స్థలాల్ని సేకరించడమే కాకుండా హౌసింగ్కి అడగటం, లబ్ధిదారుల వాటా కూడా గత ప్రశ్నలో మంత్రి గారు చెప్పారు. గతంలో ఎవరైనా ఇళ్ల నిర్మాణం చేసుకోవాలనుకుంటే కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద రెండున్నర లక్షలు నేరుగా వారి అకౌంట్లో వేసేవాళ్ళు వాళ్ళు ఇల్లు నిర్మాణం చేపట్టేవారు అధ్యక్ష. ఇప్పుడు లబ్ధిదారుడి వాటా కింద ముప్పై ఐదు వేలు కట్టుకున్న తర్వాత ఆ ఇళ్ల నిర్మాణ స్థితి చూస్తే అధ్యక్ష, ఇన్నేళ్లలో ఇప్పుడు ఇచ్చినటువంటి ఫిగరు రెండు వేలు మాత్రమే. కనీసం అక్కడ ఇళ్ల నిర్మాణాలు అనేటువంటిది బేస్మెంట్ లెవెల్ కూడా నిర్మాణం నోచుకోకపోవటం, ఇన్నేళ్ళైనా అంత దూర ప్రాంతానికైనా ఇళ్ల స్థలం అనేటువంటిది, ఇల్లు అనేటువంటిది ఒక కల కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి రావటానికే ఆటో ఖర్చులకు వెయ్యి రూపాయలు రెండు వేలు ఖర్చు పెట్టుకొని వెళ్ళి వచ్చి ఇంకా ఇళ్ళ నిర్మాణం పూర్తి కాలేదనేటువంటి భావంతో ఉన్నారు. మా నియోజకవర్గంలో సుమారు తొమ్మిది వేల పైన ఇల్లు నిర్మాణాలు జరిగినాయి అధ్యక్ష. ఇంకా చాలా మందికి రిజిస్ట్రేషన్స్ కాలేదు అధ్యక్ష. ఆ రిజిస్ట్రేషన్ చేయాల్సిందిగా కోరుతున్నాను త్వరలో. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అధ్యక్ష, ఆ రోజు లెవెల్ చేసి వదిలేశారు కానీ ఎక్కడ రోడ్లకు కానీ ఇతరత్ర ఏదైతే సదుపాయాలు మెన్షన్ చేశారో వాటన్నిటికీ కూడా నిధులు మంజూరు చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఒకవైపు ల్యాండ్ ఎక్వైర్ చేశారు అధ్యక్ష. ల్యాండ్ ఎక్వైర్ చేసి